జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరాది మిథున రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంచారం చేసే, అంటే సంవత్సరం పొడవునా కూడా ఒకే రాశిలో సంచారం చేసే ఈ శని, గురు, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల ఆధారాన్ని బట్టి ఈ సంవత్సర ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా, దీని వలన మిథున రాశి వాళ్ళ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉందో తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో శని గ్రహ మార్పు అయితే ఉండదు. శని సంవత్సరం పొడవునా కూడా మీన రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక రాహుకేతు సంచలన కనుక మనం చూసుకున్నట్లయితే రాహుకేతు మార్పులు కూడా రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా రాహుకేతు మార్పులు కూడా ఉండదు. రాహు యాజ్ it is కుంభంలో, కేతు యాజ్ it is సింహంలో సంచారం చేస్తూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తారు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక ఇక గురుగ్రహ మార్పులు కనుక చూసుకున్నట్లయితే గురు సమ ఈ యొక్క సంవత్సరంలో స్టార్టింగ్ ప్రారంభంలో మిథునంలో సంచారం చేస్తూ రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. యాక్చువల్లీ గురువు ఒక సంవత్సరం ఉండాలి ఒక రాశిలో. అలాంటిది రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ కర్కాటక కర్కాటక రాశిలోకి ప్రవేశించి ప్రవేశించిన తర్వాత ఐదు మాసాలు మాత్రమే అక్కడ ఉండి రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ సింహంలోకి వచ్చేస్తారు. మళ్ళా అక్కడ ఒక ఒక వన్ మంత్ ఉంది, మళ్ళా వక్రించి కొద్ది రోజుల తర్వాత మళ్ళా వెనక్కి అంటే కర్కాటకంలోకే వస్తారు. ఈ ఏదైతే గురుగ్రహ మీ ఇంపాక్ట్ వలన, అదర్ ప్లానెట్స్ ఇంపాక్ట్ వలన ఈ మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో ఏదైనా అభివృద్ధి ఉందా అని తెలుసుకుందాం. ముఖ్యంగా మిథున రాశి వాళ్ళకి దశమ స్థానంలో శని సంచారం జరుగుతూ ఉంది. సామాన్యంగా జనరల్గా మనం చెప్పుకోవడం జనరల్గా మనం చెప్పాలంటే దశమ స్థానంలోకి శని వచ్చినప్పుడు ఉద్యోగంలో ఒత్తిడులు ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఉంటుంది. కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉంటుంది ఉద్యోగంలో, అంటే ఎక్కువ కష్టపడాల్సిన ప్రమేయం ఉంటుంది. అయితే మిథున రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఫలితాలు ఉండదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మరి ఎలా చూసుకోవాలండి అని మీరు అనుకున్నట్లయితే దశమ స్థానంలోకి శని వచ్చారు అంటే మీ రాశి నుంచి దశమ స్థానంలోకి శని వచ్చారు, సంచారం చేస్తున్నారు. అక్కడ అష్టకవర్గ బిందువులు చూసుకోవాలి. సున్నా, ఒకటి, రెండు ఇలా మూడు బిందువులు, అంటే సున్నా, ఒకటి, రెండు బిందువులు కనుక ఇచ్చి ఉంటే ఆ ప్లానెట్ అక్కడ శనికి చాలా బలహీన ఏర్పడింది, బలహీనత ఏర్పడింది అని అర్థం. అప్పుడు అలాంటి బిందులు కనుక ఎవరైనా జాతకాలు కనుక ఉన్నట్టు చూసుకోండి మీరు. ఉద్యోగంలో చాలా ఒత్తిడి ఉంటుంది, ప్రమోషన్స్ ఉండదు, ఉద్యోగం కోల్పోవడము, మానసికంగా ఇబ్బందులు, తల్లితో విభేదాలు, శారీరకంగా కొన్ని బాధలు, ఇవన్నీ చూడవలసిన ప్రమేయం ఉంటుంది. అదే అష్టకొర్గ బిందులు గనక నాలుగు, ఐదు, ఆరు గనక ఇచ్చి ఉంటే ఉద్యోగంలో ఎంత స్ట్రెస్ ఉన్నా సక్సెస్ సాధిస్తారు అని అర్థం. దశమ స్థానంలోకి శని రాగానే శని బాగాలేడు, శని మీకు ఉద్యోగం ఇబ్బందిగా ఉంది, లేదంటే ఏదో ఒకటి చెప్పి, సో అది కాదండి. అక్కడ అష్టకొర్గ బిందువులు పాయింట్స్ చాలా ఇంపార్టెంట్. సో దీన్ని అర్థం చేసుకోండి, బ్లైండ్ మెథడ్గా వెళ్ళకండి, ప్రాక్టికల్గా ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిథున రాశిలో లక్షల మంది ఉంటారండి. ఒకరు ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉంటారు, ఒకరు బ్యాంక్ బ్యాంక్ ఎంప్లాయ్, ఒకరు బిజినెస్ చేస్తూ ఉంటారు. సో ఇది అర్థం చేసుకోండి. మీ జాతకంలో మీ జాతకంలో ఇప్పుడు శని మీనరాశిలో ఉన్నారు, రెండు వేల ఇరవై ఒకటికి మేషంలోకి వస్తాడు. అప్పుడు అష్టకొరక బిందువులు మేషరాశికి ఎన్ని ఇచ్చారో మీ జాతకంలో తెలుస్తుంది. ప్రతి ఒక్క గ్రహం కూడా రాహుకేతుల్ని వదిలిపెట్టి మిగతా అన్ని గ్రహాలు కూడా అష్టకొరక బిందువులు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క పాయింట్ ఇచ్చి ఇచ్చుకుంటూ వెళ్ళి ఉంటుంది. సో అది చాలా ఇంపార్టెంట్. మొత్తానికి దశమ స్థానంలో శని సంచారం కొంచెం ఉద్యోగంలో ఒత్తిడులు ఉంటాయి. అలానే మనకి ఈ తృతీయ స్థానంలో కేతువు, నవమ స్థానంలో మనకి రాహు సంచారం అనేది ఎంత ఎఫర్ట్ వేసినా పనులు అవ్వకపోవడం అనేది మీరు చూడవచ్చు. పైగా ర్యాష్గా బిహేవ్ చేయడము, సోదరులతో గొడవలు, తండ్రితో విభేదాలు, ఇవన్నీ కూడా మీరు చూడవచ్చు. అలానే జన్మరాశిలో ఈ సంవత్సర ప్రారంభంలో జన్మరాశిలో ఏదైతే గురు సంచారం ఉందో ఇది అంతా పాజిటివ్ ఇంపాక్ట్ అయితే ఉండదు. ఉద్యోగంలో పని ఒత్తిడులు, ఉద్యోగంలో చాలా స్ట్రెస్ఫుల్గా ఉండడము, భార్యాభర్తల మధ్య స్ట్రెస్ఫుల్గా ఉండడము, ఇలాంటివన్నీ చూడవలసిన ప్రమేయం ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ ఎప్పుడైతే గురువు మిథునం మిథునం మిథున రాశి నుంచి వదిలి కర్కాటక రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తారో రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ ఐదు మాసాలు చాలా ఉన్న దాంట్లోనే చాలా పాజిటివ్ ఉండబోతుంది. గురుబలం అనేది రాబోతుంది. మీరు అంటూ ఉంటారే గురుబలం గురుబలం అని, ఎన్ని రోజులు ఉన్నట్టుగా కేవలం ఐదు మాసాలు మాత్రమే ఈ సంవత్సరం. తర్వాత అతిచార మార్గంలోకి మిథున అంటే సింహరాశికి వెళ్ళిపోతాడు, తృతీయ స్థానానికి.
ఈ జూన్ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్న ఈ ఈ సమయం అంతా కూడా ఆర్థికంగా బలిష్టంగా ఉంటారు. వివాహం కాని వాళ్ళకి వివాహం అయ్యే సూచనలు, ఆర్థిక విషయాల్లో మెరుగుదల కనిపించడము, మీ మాటకు విలువ పెరగడము, మంచి మంచి భోజనాలు, శుభకార్యాలలో పాల్గొనడము, ఇలాంటి మంచి ఫలితాలు మీరు చూడవచ్చు. ఆకస్మిక ధనలాభము, ఏదైనా ఎల్ఐసి, ఇన్సూరెన్స్, ఏదైనా రావాల్సిన డబ్బు మీ చేతికి అందడము, ఇలా పాజిటివ్గా ఉండబోతుంది. చేతిలో డబ్బు అనేది చాలా బాగుంటుంది ఈ ఐదు మాసాలు. మనకి దశాభుక్తి చూసుకోవాలి, అది కూడా మనం చాలా ఇంపార్టెంట్. అక్కడ దశాభుక్తి కనుక బాగాలేదు అంటే ఈ గురుబలం జస్ట్ ఒక ఐదు మాసాలు మీకు ఊపిరి పీల్చుకొని మీకు బాగా ముందుకు వెళ్ళడానికి సహాయిస్తుంది, సహాయం చేస్తుంది. ఒకవేళ దశాభుక్తి బాగా ఉండి ఈ గురుబలం కూడా వస్తుంది కాబట్టి ఇంకా మరింత మంచి జరుగుతుంది, మరింత ఆర్థిక విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో అభివృద్ధి ఉంటుంది. దీన్ని గుర్తుపెట్టుకోండి. మనం ఇలా చూడాలి. దశమస్థానంలోకి శని రాగానే మీరు అయిపోతారు, మీ ఉద్యోగం కోల్పోతారు కాదు. అక్కడ అష్టవర్గ బిందువులు మామూలుగా దశమస్థానంలోకి శని వచ్చినప్పుడు ఉద్యోగంలో కొంచెం స్ట్రెస్ఫుల్ లైఫ్ అనేది ఉంటుంది. ఎంతవరకు మనకి స్ట్రెస్ ఉంటుందా, మనం మనకి మనకి స్ట్రెస్ వచ్చినా మనం సక్సెస్ అవుతామా అనేది ఎలా చూసుకుంటాం? అష్టవర్గ బిందువులు. సో ఈ మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ దశమ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి ఉద్యోగంలో ఏదైనా మీకు ఇబ్బందులు ఉంటే ప్రతిరోజు ప్రదోష కాలంలో శివాలయంలో నల్ల నువ్వుల ఒత్తులు వెలిగించండి. ఇది చాలా పాజిటివ్ ఇంపాక్ట్ తెచ్చిపెడుతుంది. ఉంగరాలు వేసుకుంటే పాజిటివ్ ఇంపాక్ట్ రాదు. అలానే కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం, ఓం కాలకాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం కాలకాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం పొద్దున నూట ఎనిమిది సార్లు, సాయంత్రం నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఎంత పాజిటివ్ ఇంపాక్ట్ వస్తుందో నాకు చెప్పండి. అలానే ప్రతి నెలకి ఈ శని త్రయోదశి వస్తుంది. ఆ రోజు శివుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించుకోండి. ఇక ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీ ప్రాబ్లమ్స్ మీరే అంతా నా దగ్గర చెప్పుకుంటే ఇంకేం నేనేం చెప్పాలి? నేను చెప్పాలి మీ డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ చూసి మీకు ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది అని. సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.